నమస్తే, welcome to TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు భారతీయులందరూ తరలి రావాలి. బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు విజయవాడలో జరుగు 125 అడుగుల అంబేద్కర్ భారీ విగ్రహ ఆవిష్కరణకు భారతీయులందరూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు రాజకీయ పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా తరలివచ్చి ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించాలని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు కోరారు. తన సొంత కుటుంబ సభ్యుల అనారోగ్యాలను కూడా పక్కనబెట్టి భారతీయులందరినీ తన కుటుంబ సభ్యులుగా భావించి మన భావి తరాలకు బంగారు బాటలు వేయడానికి తన జీవితాన్ని దారబోసిన అంబేద్కర్కి నివాళులు అర్పించడం కోవడం ప్రతి భారతీయుడు బాధ్యత అని ఎంపీటీసీ తాండ్ర తెలియజేశారు. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారీ విగ్రహ ఆవిష్కరణ చేస్తున్న ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాపట్ల జిల్లా మాజీ సైనికుల తరపున ధన్యవాదాలు తెలిపారు. అంతిమంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి జోహార్లు అర్పించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ, అదేవిధంగా యావత్ భారతీయులందరూ కూడా గర్వించదగినటువంటి రోజు. చాలా సంతోషం. 125 అడుగుల ఒక భారీ విగ్రహాన్ని ఎవరైతే భారతదేశ మరి స్వాతంత్ర్యం కోసం భారతీయులందరూ సుభిక్షంగా మనము మన తరాల తరువాత మన బిడ్డలు కూడా మరి సంతోషంగా సుఖంగా జీవించాలనేటువంటి ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని మరి రచించినటువంటి ఒక మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, భారతరత్న. మరి అలాంటి మహనీయుడి యొక్క విగ్రహాన్ని మన విజయవాడ నడిబొడ్డులో 125 అడుగుల ఎత్తుతో ఒక టీవీగా విగ్రహాన్ని ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవటం చాలా శుభపరిణామం, చాలా సంతోషదాయకం. ప్రతి ఆంధ్రుడు కూడా భారతదేశంలో భారతీయులందరికీ కూడా సంతోషకరమైన రోజు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఆంధ్రుడు మరి ఒక సంతోషకరమైన ఒక పండగ వాతావరణంలాగా జరుపుకోవాల్సినటువంటి రోజు కాబట్టి ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం 3 గంటలకు జరిగేటటువంటి విజయవాడ కార్యక్రమానికి మా బాపట్ల జిల్లా మాజీ సైనికుల తరపున మేమందరం కూడా మరి విజయవాడ బయలుదేరి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా మరి కదలి రావాలని స్వచ్ఛందంగా, మరి రాజకీయాలకు అతీతంగా, ఇందులో ఇక్కడ రాజకీయ నాయకులకు కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం మాజీ సైనికుల తరపున. రాజకీయాలకు అతీతంగా మనం రాజకీయాలు చేసుకోవాలంటే మీకు చాలా టైం ఉంటుంది, చాలా సందర్భాలు ఉంటాయి, చాలా విషయాల్లో మీరు రాజకీయాలు చేసుకోవచ్చు. కానీ ఒక మహనీయుడి యొక్క విగ్రహం ఆవిష్కరణకు మరి ఆ పంతాలను, పట్టింపులను, రాజకీయాలను పక్కన పెట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి ఈ యొక్క ఉత్సవంలో, విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో పాల్గొంటే మంచిగా ఉంటుందని చెప్పి, అదేవిధంగా రాజకీయ నాయకులకు కూడా మరి ఈరోజు జరిగేటటువంటి ఉత్సవానికి కొద్దిగా ఆలోచించి పార్టీ జెండాలు పక్కన పెట్టి ఏ ఊరేగింపులు, ఏ ఏ ర్యాలీలు జరిగినా అంబేద్కర్ గారి ఫోటోని మాత్రమే పెట్టుకుంటే మరి అలాంటి మహనీయుడికి సముచిత గౌరవం ఇచ్చినట్టుగా ఉండిద్దని నేను భావిస్తున్నాను. దయచేసి మనందరం కూడా స్వచ్ఛందంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరో పిలిస్తేనో ఎవరో రమ్మంటేనో వచ్చి మన భారతీయులకి సహాయం చేయలేదండి. మరి స్వచ్ఛందంగా ప్రపంచ మేధావి అయినటువంటి తన మేధశక్తిని మరి మన భారతీయుల రక్షణ కోసం, మన భారతీయుల అభ్యున్నతి కోసం, మన భారతీయుల అభివృద్ధి కోసం మరి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి రాజ్యాంగాన్ని మనకిచ్చినటువంటి మహానుభావుడి యొక్క విగ్రహావిష్కరణ ఈరోజు జరుగుతుంది కాబట్టి గర్వంగా మనం చెప్పుకోవాలి. కాబట్టి అలాంటి మహనీయుడి యొక్క వేడుకకు, విగ్రహావిష్కరణ మహోత్సవానికి మనందరం కూడా తరలి వెళ్ళాలని మరి తెలియజేస్తూ, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ రోజుని అందరూ కూడా ఒక పండగ వాతావరణంగా మరి చేసుకోవాలని చెప్పి, అలాంటి మహనీయుడికి మరి భారతీయుల కోసం తన కుటుంబ ప్రయోజనాలని, తన కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాలను కూడా మరి పక్కన పెట్టి ప్రతి భారతీయుడు నా కుటుంబ సభ్యుడు అనేటువంటి ఉద్దేశంతో ఆయన మరి మన భారతీయుల కోసం పాటుపడినటువంటి మరి విధానం చూస్తే కళ్ళు చెమ్మగిల్లుతాయి. మరి అలాంటి మహానుభావుడికి కులాలకి, మతాలకి, రాజకీయాలకి అతీతంగా అందరం కూడా పాల్పంచుకొని ఈ యొక్క విగ్రహ ఎవరైతే వెళ్ళలేకపోతారో వాళ్ళు కూడా మరి ఇళ్లల్లోనో మరి బజార్లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకి నివాళులు అర్పించుకోవటం, ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే చాలా సంతోషం. అలాంటి మహనీయులకి చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మా మాజీ సైనికుల తరపున తెలియజేస్తూ, అలాంటి మహనీయుడికి జోహార్లు అర్పించుకుంటూ మరి స్మరించుకుందాం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీములు తెలియజేస్తూ భారతీయులందరికీ నమస్కారం.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 NEWS.